ఎల్లు మండలాన్ని కర్నూలులో ఉండాలి ఎల్లూర్తి మండలాన్ని కర్నూలు జిల్లాలో ఉండాలి కర్నూలు జిల్లాలో ఉండాలి ఎల్లూరు మండలాన్ని కర్నూలు జిల్లాలో ఉండాలి మండలాన్ని ಕರುಣೂಲ್ ಜಿಲ್ಲೆ ಮಂಡಲಾನೇ ಕರುಣೂಲ್ ಜಿಲ್ಲೆ ಮಂಡಲಾನೇ ಕರುಣೂಲ್ ಜಿಲ್ಲೆ ಮಂಡಲಾನೇ ಕರುಣೂಲ್ ಜಿಲ್ಲೆ ಮಂಡಲಾನೇ 10 ಕಿಲೋಮೀಟರ್ ದೂರములో ನೇ ಕರುಣೂಲ್ ನೇ ಜೋನೇ ಉಪಸಾಯಿಸಾಇತಾಳೆ ಕರುಣೂಲ್ ಜಿಲ್ಲೆ ಮಂಡಲಾನೇ 10 ಕಿಲೋಮೀಟರ್ ದೂರములో ನಾಡೋನನಕ ಹೋಗೋದು ಮಂಡಲಾನೇ ಕರುಣೂಲ್ ಜಿಲ್ಲೆ ಮಂಡಲಾನೇ અમ મહિલા મુનામાન મુ

das ist, das ist.

ಇದೇ ದಾರಿ ಬೆಂದುತ್ತು ಮಂಡಲಂ ಇದೇ ದಾರಿ ಕರದಾರಿ ದಾರಿ ಬೆಂದುತ್ತು ಮಂಡಲಂ ಆದಾರಿ ወದ್ದು ಕರ್ಣಂ ಮುದ್ದು ಆದಾರಿ ወದ್ದು ಕರ್ಣಂ ಮುದ್ದು ಆದಾರಿ ወದ್ದು ఆఫీస్ మనం కర్నూలు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తున్నా మనం ఎంప్లై మార్చుకున్నాం రెండు నెలల తర్వాత ఎంప్లైన్ కర్నూలులో అది కాన్సెన్షియమైనా ఉండి కంపల్సరీ వెలుగు మాత్రం కర్నూలు జిల్లాలోనే కొనసాగించాలనేది ఆదోని జిల్లాకు వేసిన వెల్దుర్తి మండలం మాత్రం కర్నూలు జిల్లాలో ఉందా వెల్లుతి మండలంలోని అందరు ప్రజాప్రతినిధులందరూ కలిసి ఊరేగింపుగా మండల రెవెన్యూ కార్యాలయంకు వచ్చి ఈ పునర్విభజన కార్యక్రమంలో వెల్దుర్తి మండలం ఆదోని జిల్లాకైనా విరుతుందేమనే ఉద్దేశంతో కాదు కర్నూలు జిల్లాలోనే వెలుతురు మండలం ఉండాలా అని కోరుతూ సామూహికంగా ఈరోజు ప్రజాప్రతినిధులందరూ కలిపి మాకు విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది ఈ విజ్ఞాపన పత్రాన్ని మేము కూడా గౌరవ జిల్లా కలెక్టర్ గారికి సమర్పించి తగిన చర్యల కోసం సమర్పిస్తాము సానుకూలంగానే ప్రజాపతిని స్పందిస్తానని సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ మొన్న జిల్లాలుగా పది మూడు జిల్లాలుగా మార్చినప్పుడు వెల్లుత్తికి తిన్నాను కర్నూలు జిల్లాను మూడు జిల్లాలుగా చేయాలనేటువంటి సందర్భంలో పత్తికొండ కాన్స్టిట్యున్సీని ఆదోని జిల్లాగా మార్చినప్పుడు మనం వెల్దుర్తి మండలాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కర్నూలు మండలంలో కర్నూలు జిల్లాలోనే ఉంచాలనేటువంటి సంకల్పంతో ఈ పొద్దు అన్ని పార్టీల నాయకులు సర్పంచ్లు అందరూ కూడా యకగకంగా దీని మీద తీర్మానం చేసినారు ఆమోదించినారు వారందరూ కూడా ఇప్పుడు ఎంఆర్ఓకి ఈరోజు సమర్పించాలని చిన్న పత్రం ఇవ్వడానికని ఈరోజు ఇచ్చినారు మళ్ళీ కూడా ఈ నాయకులందరి ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మినిస్టర్స్ కూడా దీని గురించినటువంటి ఈ ప్రజల అభిప్రాయం తీసుకోవడానికని వచ్చినటువంటి సందర్భంలో అందరూ కూడా కలిసి సామూహికంగా ఆ రోజు మళ్ళీ ప్రత్యేకంగా విజ్ఞప్తి పత్రాలు కూడా ఇవ్వాలని ఎట్టి పరిస్థితుల్లో ఈ వెల్దుర్తి మండలాన్ని మాత్రం కర్నూలు దాటిపోకుండా అందరం కాపాడుకుంటామని చెప్పేసి సందర్భంలో మీకు అందరికీ తెలియజేస్తూ మీరందరూ మనకు దాదాపుగా కర్నూలు వెల్లుర్తికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ దీన్ని తీసుకుపోయి ఎక్కడో నూట ఇరవై కిలోమీటర్ల ఆధూర్లో చేర్చడం అనేది చాలా అన్యాయమైనటువంటి కాబట్టి తప్పనిసరిగా అధికారులు కూడా అది ఆలోచించి యోచన చేసి తప్పనిసరిగా దీంతోనే ఉంచుతారని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం అది కూడా జరుగుతుంది నెరవేరు అని అందరికీ దానికి సహాయశక్తిలో అందరూ కృషి చేయాలని కృషి చేసి దాన్ని సాధించుకుందామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మీటింగ్తో అందరు నిన్న పిలిపించడం జరిగింది అందరూ ఈరోజు స్వచ్ఛందంగా పెళ్దొత్తి నాయకులు కానీ మండలం నాయకులు కానీ జెడ్పీటీసీ కానీ గ్రామ సర్పంచ్లు ఎంపీటీసీలు అందరూ ఈరోజు పాల్గొనడం జరిగింది ఈరోజు ఎందుకు ఈ ఇక్కడికి రావడం జరిగిందంటే కొన్ని అభోవాలు ఉన్నాయి మా పత్తికొండ కాన్స్టెన్సీలో వెల్దుత్తి ఉంది కాబట్టి ఈ ఇంతకుముందుకు మనకి ఆ మూడు మండలాలు ఎప్పటికీ ఆ ఆదం డివిజన్లోనే ఉండేటివి కృష్ణగిరి వెలుదుత్తి కర్నూలు లేకే ఉండేటివి నెక్స్ట్ మన పొయినతూరి కొత్త జిల్లాలు చేసినప్పుడు మన ఆర్టీఓ ఆర్డీఓది పత్తికొండ వేశారు కానీ మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన మూడు మన కర్నూలు వెల్లుకి వెళ్ కర్నూలు మండ ఆర్డీఓ చేసుకోవడం జరిగింది మన కర్నూలు డివిజన్ ఏమన్నది కర్నూలు డివిజన్ ఆర్డీఓ డివిజన్ మనకు ఉంది కంపల్సరీ ఎందుకంటే అహోల్ అందరి కొంతమందికి ఇది పత్తికుండా ఆదునలేకపోతుంది అది ఆ ఉద్దేశంతోనే ముందు జాగ్రత్తగా అందరం మండలాన్ని మళ్ళీ ఏమన్నా పొరపాటు జరిగితే మళ్ళీ మేము నూట ముప్పై కిలోమీటర్లు పోవాలంటే మాకు దగ్గర ఇక్కడ ఇరవై ఐదు కిలోమీటర్లే మాకు ఉండేది కర్నూలు కాబట్టి ఇక్కడ నుంచి కూడా ఈ వెల్లుత్తి మండల నుంచి డోన్ కూడా కర్నూలు లేకి అంటున్నారు కానీ ఈ కర్నూలు డ్రోన్ లేకపోవాలంటే వెలుదృత్తి మండలం నుంచే పోవాలి కాబట్టి మా కర్ మా వెలుదృత్తిని కంపల్సరీ కర్నూల్లోనే ఉంచాలని ప్రజల కోరిక మా కోరిక ఈ పార్టీల కోరిక తెలుగుదేశం పార్టీ దీనికి కంపల్సరీ కర్నూలునే మన వెలుతు మండలం ఉండే బాధ్యత తీసుకొని కంపల్సరీ వెలుతు మండలంలో ఉంటుందని ఈ సభ్యుల తీసుకున్నాను ఇక్కడికి తెలిసిన పత్రికా విలేకరులకి నమస్కారం మీ వల్లనే మేము చేస్తున్న పోరాటం అందరు అన్ని పార్టీలు కలిపి వచ్చినారు అందరు గ్రామ పెద్దలు సర్పంచ్లు డిపీడీసీ గారు కూడా వచ్చినారు సో అన్ని అందరి పార్టీల ఆహ్వానం మేరకు మేము కోరుకుంటున్నది ఏమంటే కర్నూలు జిల్లా మాకు కర్నూలు హెడ్ క్వార్టర్ మాకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది ఆదోని నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది అట్లనే మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినాము వాళ్ళు కూడా ఏం ఆర్డీఓకి కలెక్టర్కి కూడా వినతి పత్రం ఇవ్వడానికి రెడీ చేసుకున్నారు సో ఇవి రెడీ చేసుకొని కర్నూలు వెల్దుర్తి మండలాన్ని కర్నూలు జిల్లాలోనే ఉంచేటట్లు మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోమైన మేము కూడా పోరాడుతున్నాం ఇక్కడ వచ్చినటువంటి మరి రాజకీయ నాయకులు ప్రజాప్రతినిధులు అలాగే మన గ్రామ పెద్ద దశతరామ్ రెడ్డి గారికి అలాగే దేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అలాగే అలాగనే రెడ్డి గారికి మరి కాంతారెడ్డి గారికి మరి ఇక్కడ వచ్చినటువంటి పత్రికా విలేకరులకు మరి వచ్చినటువంటి ప్రజా సంఘ నాయకులకు మరి ప్రత్యేకంగా ఈరోజు మరి ఇక్కడ మనము ఈ అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కల కారణము మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి కొన్ని జిల్లాలను మరి ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది వాటిలో మన జిల్లాలో గత ప్రభుత్వంలో రెండు జిల్లాలు చేసిన మంచి చేశాను మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే నేను ఆధునిక ప్రాంతం కూడా మరి పెద్ద ప్రాంతం కదా దాన్ని కూడా మరి జిల్లాగా ప్రకటిస్తే బాగుంటుందని చెప్పి నిర్ణయించడం జరిగింది మరి దాని ప్రకారంగానే మరి ఈ మీడియా ద్వారా మన మన మీడియా ద్వారా ఈ జిల్లాను ఆధునిక జిల్లాలో మరి పచ్చికొండ నియోజకవర్గాన్ని పచ్చికొండ నియోజకవర్గాన్ని కలపాలని చెప్పి నిర్ణయించడం జరిగింది అయితే ఆ పచ్చికొండ నియోజకవర్గంలో మన వెల్దుర్తి మండలం ఉంది ఆ వెల్దుర్తి మండలము మనది భౌగోళికంగా పెద్ద మండలము అన్నిటికీ ఉద్యోగస్తులకు కానీ వ్యాపారస్తులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇది మరి అనుకూలమైనటువంటి ప్రాంతం ఇది అలాంటి ప్రాంతాన్ని నూట ఇరవై కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఆధునిక జిల్లాలో కలిపితే మన మండలము ఆధునిక జిల్లాకు చివరి ప్రాంతంగా ఉండిపోతుంది అలా ఉండడం వలన ఏమవుతుందని పూర్తిగా వెనకబడినటువంటి మండలంగా తయారవుతుంది అలాంటి సిచ్యువేషన్ లేకుండా మన మండలాన్ని మన కర్నూలు జిల్లాలోనే ఉండేటట్లు మరి ప్రతి ఒక్కరు కూడా మరి తీర్మానం చేసి మన ప్రజానాయకులందరూ కూడా తీర్మానం చేసి మరి ఈరోజు ఇక్కడ మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మరి అలాగనే ఆ వినతి పత్రం కలెక్టర్ గారికి మరి పంపించడం జరుగుతున్నది మరి అందుకే ఇరవై తొమ్మిదో తారీఖు తోటి అఖిల పక్ష సమావేశంలో రాజకీయ నాయకులు అంటే మినిస్టర్లు అందరూ కూడా మరి పాల్గొనేటువంటి వాటిలో మన వెల్లు మండలాన్ని మరి కర్నూలు జిల్లాలోనే మరిటట్లు మరి చేయాలని కూడా తెలియజేస్తూ మరి అవకాశం ఇక్కడ అందరూ సమావేశమైన సందర్భంగా ఏంటంటే వెల్దిట్టి మండలాన్ని ఆదోని జిల్లాలకి కలవకూడదని మా జిల్లాలు కా జిల్లాలని చేయడం మంచిదే కానీ మా మండలాన్ని మాత్రము కర్నూలు జిల్లాలోనే కలుపు అలాగే ఉంచాలని మా అందరిది మహిళలది ఎక్కడైనా కర్నూలు జిల్లా కర్నూలు జిల్లాలో నుంచి వెల్దిట్టి మండలాల నుంచి ఆదోనికి వెళ్ళాలంటే రెండు రోజులు పట్టింది మా కలెక్టర్ దగ్గరికి ఏమైనా వెళ్ళాలంటే అందరికీ వెహికల్స్ ఉండవు కదా బస్సులో వెళ్ళాలంటే చాలా దూరంగా ఉంది అక్కడికి వెళ్ళాలంటే ఒక్క రోజు కాదు రెండు రోజులు పడుతుంది అందుకే ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మా చంద్రబాబు నాయుడు గారికి విన విన వినక్తి పత్రం ఇవ్వడం ఏంటంటే అందరూ మహిళల తరఫున ప్రతి ఒక్కరికి మా మండలాన్ని మాత్రం ఎత్తి పరిస్థితులు కర్నూలు జిల్లాలోనే ఉంచాలని అందరి సభ్యులు కోరుతున్నారు నాయకులకు కార్యకర్తలకు అదే మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ ఈరోజు విద్యుత్ మండలాన్ని కర్నూలు జిల్లాలో నుంచి కాకుండా అదోని జిల్లాలో కలుపుతామని చెప్పి పుకార్లు నింపినారు అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు ఎందుకంటే గతంలో మనం పాణ్యం నియోజకవర్గంలో ఉండి ఇబ్బందులు పడినాం డెబ్బై కిలోమీటర్లు అప్పుడు కూడా పాణ్యం నియోజకవర్గం ఇప్పుడు పత్తికొండ నియోజకవర్గంలో ఉండి ఇబ్బందులు పడుతున్నాం ఈ ఇబ్బందులే కాకుండా మళ్ళీ కొత్త ఇబ్బంది ఆదో అంది ఎట్టి పరిస్థితుల్లో ఇది విద్యుత్తి మండలాన్ని కర్నూలు జిల్లాలోనే ఉంచాలని కోరుతూ అవసరమైతే విద్యుత్ మండలాన్ని నియోజకవర్గం చేయాలని కోరుతున్నాను ఈరోజు ఈ సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు మరి ముఖ్యంగా నేటి సమావేశం ఏమిటంటే గత కొన్ని రోజులుగా ఆధునిని మన వెల్దుర్తిని ఆధునిక ప్రాంతంలో కలుపుతారని వస్తున్న వార్తలకు ఈ విధమైన సమావేశం జరిగింది అందరికీ చెప్తున్నాను మన కర్నూలు నమ్ముకొని దాదాపు పన్నెండు వందల నుండి పదమూడు వందల మంది లేబరు డైలీ ప్రతిరోజు కర్నూల్లో బ్రతుకుతున్నారు మరి ఆ బ్రతుకుని నాశనం చేయొద్దని వాళ్ళందరినీ కోరుతున్నాను గతంలో వెల్దుర్తి అంటేనే ఏదో పద్యాలు పాడేవారు ఉన్నారు అనే వార్త ఉంది నిజమే కానీ వెల్లు నాశనం చేయాలని చూస్తే ప్రాణాలు తీసేవారు కూడా ఉన్నారని చెబుతూ నాకు అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను కర్నూలు జిల్లాలో కొనసాగించాలని పద్ధతిగా వచ్చినటువంటి వెల్దుర్తి మండల పెద్దలకు పల్లెల నుంచి వచ్చిన ప్రజానికానికి కుల సంఘాలకు పార్టీలకు అతీతంగా ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ మరియు పత్రికా విలేకరులకు మహిళలకు మొట్టమొదట నా నమస్త మంది తెలియజేసుకుంటున్నాను కాకపోతే ఇక్కడ వెల్లుతు మండలానికి అన్యాయం జరుగుతుంది ఎందుకంటే నూట ఇరవై కిలోమీటర్లు పోవలసి వస్తుంది ఆదోళ కలిపి తగిన పత్తికొండని ఆదోళ గెలిపినారు పచ్చికొండలో భాగంగా కాన్స్టేషన్లో వెలుతు ఉన్నది అనేది ఊహించి వెల్దుర్తి కూడా ఆదో లేకపోతుందని చెప్పని తలుస్తున్నారు కానీ లిమిటేషన్స్ జరిగినప్పుడు పత్తికొండ నియోజకవర్గం ఎట్లన్నా సంబంధం కాదు మా వెల్లుత్తి మాత్రం కర్నూలు జిల్లాలో కొనసాగించాలి ఎందుకంటే మాకంటే ఇక్కడ పద్దెనిమిది కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి డోను మా వెల్లుత్తి మీద పోయి కర్నూలు కలిసింది కాబట్టి ఇది మా వెలుత్తుని దృష్టి ఉంచుకోవాలి పత్తికొండ కాన్స్టేషన్లో ఉంటే కూడా మాకేం పర్వాలేదు కానీ మేము మాత్రం కర్నూలు జిల్లాలో కొనసాగించాలని మా ప్రధాన డిమాండ్ అది ఈ ఖచ్చితంగా నెరవేరాలి నెరవేరాలని ఈరోజు తహసీల్దార్ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఆయన కూడా మా విన్నపాన్ని మన్నించి కలెక్టర్ తో చర్చిస్తామని చెప్పి హామీ ఇచ్చారు అందుకు వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంతటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా మనస్ఫూర్తిగా ఈరోజు మండలం ఒక రూమర్ తో ఒక అంటే నష్టపోతాం అనేటువంటి ఉద్దేశంతో ఒక అఖిలపక్ష సమావేశంగా ఏర్పడి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క అభినందనలు నమస్కారం ఈరోజు వెల్దుర్తి మండలం ఆదో లేకపోతే నష్టమేమి కర్మల్లో ఉంటే లాభం ఏమీ అనేది ప్రశ్నిస్తుంది గతంలో నుండి కూడా వెల్దుర్తి మండలం అనేక రకాలుగా నష్ట నష్టాన్ని చవిచూస్తూనే ఉంది కానీ కేవలం కే ఇరవై ముప్పై కిలోమీటర్ల దూరంలో కర్నూలు ఎక్కువ అప్పటి రాజధాని ఉన్నప్పుడు కూడా మన మండలం ఎక్కడో ఉండేటువంటిది తర్వాత పాణి నియోజకవర్గంలో ఉండి అప్పుడు దాదాపు డెబ్బై ఎనభై కిలోమీటర్ల కర్నూలు ప్రయాణించాల్సినటువంటి పరిస్థితి తర్వాత పచ్చికొండ లేకపోయిన తర్వాత మళ్ళీ మనకు తొంభై కిలోమీటర్లు ప్రయాణించవలసినటువంటి పరిస్థితి ఇంకొక విషయం ఏంటంటే మనం రేపు పొద్దున ఆదోన జిల్లాలోకి ఈ యొక్క ఈ యొక్క మండలాన్ని చేరిస్తే మనం రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేసి ఎక్కడ వాళ్ళ డోన్ నియోజకవర్గం నీకు తర్వాత మనకు ఇది అతిపెద్ద మండలం అని చెప్పి తర్వాత ఇక్కడనే సర్కిల్ ఏర్పాటు చేసినారు పోలీస్ వారి సర్కిల్ తర్వాత పోలీస్ స్టేషన్ ఎప్పటి నుండో ఉంది తర్వాత అత్యధిక పెద్ద మండలం మన పచ్చకొండ నియోజకవర్గంలో కూడా ఈ మండలాన్ని దీనికి ఇంకొక మండలం కలుపుతూ ఒక నియోజకవర్గం చేస్తేనన్నా బాగుంటుంది కానీ ఆదోని నియోజక ఆదోని జిల్లాలోకి పోతే ఈ ప్రాంత వాసులు పూర్తి స్థాయిలో నష్టపోతారని చెప్పేసి మా జర్నలిస్ట్ తరఫున నేను తెలియజేయడం జరిగింది ఏ అవకాశం ఇచ్చినట్టు అందరికీ కూడా నాకు కృతజ్ఞ